హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. ఎగ్జాక్ట్లీ ఈ రోజు వీడియోలో ఏంటంటే మిమ్మల్ని ఎందుకు వాళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదు అండ్ మీకే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదా, ఎందుకు నన్ను ఇంత సిల్లీగా తీసుకుంటున్నారు, ఎందుకు నన్ను సీరియస్గా పట్టించుకోవట్లేదు, ఇలాంటి డౌట్స్ ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కరికి వచ్చి ఉంటాయన్నమాట. బట్ ఈరోజు నేను చెప్తాను మిమ్మల్ని ఎందుకు అంత పర్టికులర్గా తీసుకోవట్లేదు, ఎందుకు సీరియస్గా పట్టించుకోవట్లేదు అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. బట్ అంటే కొన్ని చేంజెస్ మీరు చేసుకున్నారనుకోండి, డెఫినెట్లీ ఒక మార్పు అయితే వస్తుంది. అవేంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వచ్చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో ఏ మాత్రం నచ్చినా కూడా ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి.
శ్రీ వరాహిదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వాట్సాప్ ద్వారా పంపే మీ యొక్క పేరు, ఫోటో, హస్తరేఖలు చూసి పరిష్కారం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, గ్రహదోషాలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మరి ఏ ఇతర సమస్యలకైనా పూర్తి పరిష్కారం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురుస్వామి గారు. వెంటనే సంప్రదించండి. Cell number nine two four double seven two zero three double four.
So first one వచ్చేసి రిక్వెస్ట్ చేసుకోవటం అనేది ఆపేసేయండి. చాలామంది చేస్తున్న పొరపాటు ఇదే అనమాట. అది పొరపాటు అని కూడా చాలామందికి తెలియకపోవచ్చు. బట్ ఆ సిచ్యువేషన్ అలాంటిది అని మీరు అనుకున్నా కూడాను, బట్ ఫర్దర్గా వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నేను చెప్తున్నాను. అంటే ఎవరైనా కనుక ఫ్రెండ్షిప్లో కానీ, లవ్లో కానీ, రిలేషన్షిప్లో కానీ చాలామంది రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే ఎలాంటి ఏ డిస్టర్బెన్స్ వచ్చినా కూడాను ఏ ఏదో ఒకటి మాట్లాడమనో, లేకపోతే ఉండమనో, లేకపోతే నన్ను వదిలేయొద్దనో, లేకపోతే సంథింగ్ సంథింగ్ అనమాట. ఇలాగ ఏంటంటే ఎప్పుడు కూడా మన పెయిన్ ఏదైతే ఉంటుందో అది ఎక్స్ప్లెయిన్ చేయడంలో అస్సలు తప్పే లేదు. ఎందుకంటే అవతలి వాళ్ళకి మన పెయిన్ ఏంటి అనేది అర్థం అవ్వాలి కాబట్టి వన్స్ చెప్పండి, ఏం తప్పు లేదు. కానీ ఎప్పుడైతే మీరు అది ఎక్కువగా చెప్తుంటారో, రిక్వెస్ట్ చేసుకుంటూ బ్రతిమిలాడుకుంటూ చాలా దారుణంగా ఉంటుంది కొంతమంది సిచ్యువేషన్ అనేది. సో అంత అన్నిసార్లు ఎందుకు మీరు రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు? సో ఎవరైనా మన మన పైన ఇష్టం ఉన్న వాళ్ళు, మనతో ఒక ఫ్రెండ్షిప్ కావాలనో, మనతో ఒక బాండింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీతో ఉంటారు. మీరు అన్నిసార్లు అడుక్కోవాల్సిన అవసరం లేనే లేదు, ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు. కానీ మీరు అన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకుంటున్నారంటే ఏమవుతుందంటే అవతల వాళ్ళకి అలసు అయిపోతుంది అదనమాట. ఇంకా వీళ్ళు మనతో ఉంటారులే, మన దగ్గర పడుంటారులే, ఇంకా సో మనకు అర్థమైపోయింది, ఇంకా మనం ఏమైనా చేయొచ్చు, ఎలా అయినా తిరగచ్చు, ఏం చేసినా అలా ఉంటారులే అని చెప్పేసి వాళ్ళకి ఒక ధీమా ఏర్పడిపోతుంది అనమాట. సో దానివల్ల మీరు ఇదే కంటిన్యూ చేస్తూ ఉంటే ఇదే కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. మీరు రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు ఏదో జాలిపడి ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ ఉంటారు, ఇదే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి రిక్వెస్ట్ చేసుకుంటూ ఆపేసేయండి. అంటే నేను చెప్పేది, ఎప్పుడైనా మనం ఏదన్నా ఎదుటి వాళ్ళకి చెప్పాలి అనుకుంటే చెప్పండి, అసలు ఏం మిస్టేక్ లేదు, కానీ దాన్ని పదే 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 విసుగొచ్చే విధంగా అలా అడుక్కోవటం, రిక్వెస్ట్లు చేసుకోవటం వద్దు. దానివల్ల మిమ్మల్ని అసలు సీరియస్గా తీసుకోరు అండ్ సిల్లీగా తీసి పడేస్తారు అండ్ చాలా లైట్ తీసుకుంటారనమాట. సెకండ్ వన్ వచ్చేసి ఎక్కువగా నవ్వుతూ ఉంటారు. సో నవ్వటం చాలా గుడ్ హ్యాబిట్ అయినా కూడాను, బట్ పర్టికులర్గా సో ఆ సిచ్యువేషన్ బట్టి మనకి ఆ స్మైల్ అనేది రావాలి. కానీ సో అవసరం లేని చోట కూడా మనం స్మైల్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు పిచ్చి అనుకుంటారు. సో కాబట్టి అలా చేయమాకండి. అండ్ అంటే ఎప్పుడు కూడా స్మైల్ ఎలా ఉండాలి అంటే ఎదుటి వాళ్ళకి నచ్చేలా ఉండాలి. సో అది చాలా రేర్గా ఉండాలి అనమాట. అదే పనిగా ఎక్కువగా నవ్వుతూ ఉండటం అనేది కూడా కరెక్ట్ కాదు. మీ హెల్త్ పరంగా కరెక్ట్ ఏమో కానీ ఎదుటి వాళ్ళకి అది సిల్లీగా అనిపిస్తుంది అనమాట. ఏంటి ఎప్పుడు చూసినా అని చెప్పి ఒక లైట్ ఫీలింగ్ అనేది కలుగుతుంది. సో కాబట్టి ఎప్పుడు నవ్వాలి, ఎప్పుడు నవ్వకూడదు అనేది కూడా గుర్తుపెట్టుకోండి. అతిగా మాత్రం నవ్వమాకండి, అంటే ఆపోజిట్ పర్సన్ దగ్గర మాత్రమే నేను చెప్తున్నాను. నెక్స్ట్ వన్ ఏంటి అంటే అమాయకంగా ఉండమాకు. అంటే కొంతమంది చాలా అమాయకంగా ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళని ఒక ఆట ఆడేసుకుంటారు ఆపోజిట్ పర్సన్ ఎవరైనా కానీ. సో కాబట్టి అంటే మీకు ఏదన్నా మాట్లాడాలి, ఎలా ఉండాలి అని తెలియకపోతే కామ్ అవ్వండి, సైలెంట్గా ఉండండి. అంతేకాని అది తెలియకుండా మాట్లాడటం కావచ్చు, లేదంటే కొంచెం అంటే తెలిసి తెలియనట్టు అమాయకంగా ఉన్నారు అనుకోండి, అవతల వాళ్ళు చాలా సిల్లీగా తీసి పడేస్తారు మిమ్మల్ని అనమాట. అంటే అంత సీరియస్గా పట్టించుకోరు. ఒక ఈ పర్సన్ ఉండాలి ఖచ్చితంగా అనే థాట్ అవతల వాళ్ళకి రాదు అనమాట. ఉన్నా పర్లేదు లేకపోయినా పర్లేదు అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే మరి అంత అమాయకంగా కూడా ఉండకూడదు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరితో షేర్ చేసుకునే హ్యాబిట్ చాలా మందికి ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్లీ కొన్ని మనకంటూ కూడా పర్సనల్స్ ఉండాలి. మనం ఏదో బాగా మాట్లాడేస్తున్నారు కదా అని చెప్పేసి మనం పోయి మన పర్సనల్స్ అన్నీ వాళ్ళతో చెప్పుకున్నాము అనుకోండి, మీతో బాగున్నంతకాలం బాగుంటారు. మీతో ఏదన్నా బెడ్స్ కొట్టింది అనుకోండి, మీతో గొడవ అయింది లేదా కట్ అయింది మీ ఫ్రెండ్షిప్ అనుకోండి, I think చెప్తున్నా ఏ రిలేషన్షిప్ అయినా, అప్పుడు ఏమవుతుంది, మిమ్మల్ని పాజిటివ్గా చూసిన వాళ్ళే నెగిటివ్గా చూడటం స్టార్ట్ చేస్తారు. అలాగే నెగిటివ్గా స్ప్రెడ్ చేయటం కూడా స్టార్ట్ చేస్తారు అనమాట. అండ్ అంటే అంత సీరియస్గా మిమ్మల్ని పట్టించుకోరు ఎప్పుడు కూడాను. అంటే మనం ఏ విషయం చెప్పాలి, ఏ విషయం చెప్పకూడదు, కొన్ని మనకంటూ పర్సనల్స్ సీక్రెట్స్ ఉండాలి అనమాట. అదే కొంచెం బాగా మాట్లాడుతున్నారు కదా మనతో చెప్పేస్తే ఏమవుతుందిలే అని ప్రతి ఒక్కరితో చెప్పేసుకున్నారు అనుకోండి, వాళ్ళు మిమ్మల్ని లైట్ తీసుకుంటారనమాట. సో అన్నట్లుగా అంటే ఒక పర్టికులర్గా ఒక ఒక వైబ్ అనేది ఉండదు మీతో. సో ఏదో సిల్లీగాను సింపుల్గాను తీసి పడేస్తూ ఉంటారు. అంత సీరియస్గా అయితే మిమ్మల్ని పట్టించుకోరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఎవరికైనా మాట ఇచ్చారు అంటే డెఫినెట్లీ ఆ మాటను నిలబెట్టుకోండి. అంటే కొంతమంది ఫేక్ ప్రామిసెస్ చేస్తూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అవతల వాళ్ళకి తెలిసిపోద్ది మీరు ఏదో అనుకుంటారు. సో నేను ఈ ప్రామిసెస్ చేశాను అంటే వాళ్ళు మనల్ని నమ్మేస్తారు, మనతో ఉంటారు అని ఏదేదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ బట్ ఆ ప్రామిస్ నువ్వు నిలబెట్టుకోలేదు అంటే ఖచ్చితంగా మీ మీద బ్యాడ్ వస్తుంది ఇంక అది. సో ఆ పర్సన్ నాతో ఇలా మాట్లాడారు, ఇలా చెప్పారు అప్పుడు, కానీ ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోలేదు అనే థాట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మిమ్మల్ని సింపుల్గా అవతల పడేస్తారనమాట. మీరు వాళ్ళ లైఫ్లో అంత ఇంపార్టెంట్ కాదు, అంత సీరియస్ ఏం కాదులే నాకు అనే ఫీలింగ్ వస్తుంది. సో కాబట్టి ఫేక్ ప్రామిసెస్ చెయ్యొద్దు. ప్రామిస్ చేస్తే నిలబెట్టుకుంటాము అని గట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎవరికైనా, మీ బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఎవరికైనా ప్రామిసెస్ చేయండి. అది మీరు నిలబెట్టుకోలేరు అంటే ప్రామిసెస్ అస్సలు చేయొద్దు అనమాట. ఆ తర్వాత మన మాట తీరు అనమాట. మాట తీరు అనేది ఎంత పవర్ఫుల్ రోల్ ప్లే చేస్తుంది అంటే I can not explain అనమాట. అంటే మనం మాట్లాడే విధానం ఎలా ఉంది అనేది దాన్ని బట్టి ఎవరైనా మనతో కలిసి ఉండాలి, లేకపోతే దూరంగా ఉండాలా, లేకపోతే ఏం చేయాలి అనే ఒక థాట్ అనేది వస్తుంది. అంటే మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి అర్థమవుతుంది ఆ పర్సన్ ఎలాంటి వారు అనేది మ్యాక్సిమం మన టాకింగ్ స్టైల్లోనే తెలిసిపోతుంది అనమాట. సో కాబట్టి మీరు మాట్లాడే విధానంలో కూడా చేంజెస్ చేసుకోండి. అతిగా మాట్లాడొద్దు. మీరు మాట్లాడుతుంది కరెక్టే అనుకుందాం కొద్దిసేపు, కానీ ఆ మాటల్ని పొడిగించమాకండి. దానివల్ల ఇరిటేషన్ వస్తుంది అండ్ చిరాకు ఏర్పడుతుంది అనమాట. అండ్ వినాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. మనం ఇప్పుడు ఒకరితో కూర్చొని మాట్లాడుతున్నాం అనుకోండి, మనం ఎంతసేపు మాట్లాడుతున్నాము అనేది పక్కన పెట్టేసేయండి, కానీ ఒక రెండు నిమిషాలు మాట్లాడినా కూడాను మనం వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా మాట్లాడేమా లేదా అనేది ఉండాలి. అంటే వాళ్ళకి ఇంకొక పది నిమిషాలు మాట్లాడితే మనతో బాగుండేది కదా అనే ఫీలింగ్ ఒక పర్సన్లో, ఆపోజిట్ పర్సన్లో వచ్చిందంటే మీరు ఓకే సక్సెస్ అయిపోయినట్టే అనమాట. కానీ వాళ్ళకి ఇంకా ఇది చాలు, తొందరగా వెళ్ళిపోతే బాగుండి, ఇంక వినలేకపోతున్నాను, ఇది ఏంటి నా టార్చర్ అనే ఒక ఫీల్ వస్తుంది అనుకోండి, ఖతం, ఇంకా మీరు అక్కడ ఓడిపోయినట్టే అనమాట. సో కాబట్టి అంటే మన మాటలు అనేది ఎప్పుడైతే చాలా ఓవర్గా వెళ్ళిపోకూడదు అనమాట. అతిగా మాట్లాడటం కూడా ఒక బ్యాడ్ హ్యాబిట్ అనే చెప్పుకోవాలి. అవసరం ఉన్నంత వరకే మాట్లాడాలి, కానీ ఓవర్గా అంటే మనం ఒక టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి అవతల వాళ్ళకి ఆ టాపిక్ పైన ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది తెలుసుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది అనమాట. సో లేదు నా పాటికి నేను ఇలానే మాట్లాడేస్తాను, నేను ఇంతే అనుకుంటూ పోయారు అనుకోండి, చాలా కష్టమైపోతుంది. అది ఏదో ఒక వన్ ఆఫ్ the day అది మీకు మీకే ఇబ్బంది తీసుకొస్తుంది అనమాట. సో కాబట్టి జస్ట్ కామ్ అనమాట. ఏ ప్లేసెస్లో ఎలాంటి సిచ్యువేషన్లో కొంచెం సైలెంట్ అవ్వాలి, కామ్ అవ్వాలి, ఎలాంటి సిచ్యువేషన్లో మనం కొంచెం మాట్లాడొచ్చు అనేది తెలిసి ఉండాలి. లేదంటే మిమ్మల్ని ఏ మాత్రం సీరియస్గా ఎవరు పట్టించుకోరు. ఫ్రెండ్స్ ఇదనమాట వీడియో. ఎంతటితో స్టాప్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో ఎలా ఉంది? నేను సింపుల్గానే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, మీ అందరికీ బాగుంది, నచ్చింది నాకు తెలుసు. కాబట్టి చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వచ్చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And Insta I D, mail I D కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోండి. పర్సనల్గా ఏమన్నా షేర్ చేసేసుకోవాలి, మీ టాపిక్స్ ఏమన్నా, మీ స్టోరీస్ ఏమన్నా చెప్పుకోవాలి, ఏదన్నా మాకు సొల్యూషన్ దొరుకుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే నన్ను ఇన్స్టాలో కానీ మెయిల్లో కానీ కాంటాక్ట్ అవ్వండి.
అండ్ డెఫినెట్లీ మీకు ఒక మంచి సజెషన్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. And thank you so much. ఇంకా ఫర్దర్గా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ చేస్తూ ఉండండి. ఒక మంచి కంటెంట్తో, మీకు యూజ్ అయ్యే కంటెంట్తో రావడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తూనే ఉంటాను. And thank you so much. Take care. Bye bye. Keep smiling.